చేయాలి. పురా పురాతన కాలం నుండి రక్షణ కలగ చేయవాడు ఆయనే. చేయి చేయి పట్టుకోండి. దయచేసి నిర్లక్ష్యం వహించొద్దు. ఒకరి చేయి ఒకరి చేయి పట్టుకోండి. ఇది రక్షణ, రక్షణ పొందుకునే భాగ్యం. యవనస్తులు రక్షణ కోల్పోతున్నారు, పెద్దవాళ్ళు రక్షణ లేక కోల్పోతున్నారు. సువార్త ప్రకటించే వారి పైన దాడులు ప్రతి దాడులు చేస్తున్నారు. సువార్తను అందనివ్వడం లేదు, సువార్తను ప్రకటించబడడం లేదు. మాలమూర ప్రాంతాలలో అసలు సువార్త లేదు, సేవకులు లేరు. అమ్మా, చేతులు పట్టుకొని ప్రార్థించండి. అనేకులకు రక్షణ కలగ చేయాలి, యవనస్తులకు రక్షణ కలగ చేయాలి, యవన బిడ్డలకు రక్షణ కలగాలి. ప్రాముఖ్యంగా యవన బిడ్డలకు రక్షణ కలగాలని చేయండి. యవన బిడ్డలకు రక్షణ, యవనస్తులకు రక్షణ. సాతాను బంధకాలు తెగిపోవాలి, సాతాను ఉరుల నుండి విడిచి విడిపించాలి, వేటగాని ఉరులు తెగిపోవాలి. ప్రతి కుటుంబాన్ని ప్రతి కుటుంబాన్ని దుష్టుని చేతిలో నుండి, లోకపు చేతిలో నుండి విడుదల పొందుకుందురుగాక. ప్రతి యవనస్తుడు రక్షించునుగాక. రక్షణ కలగ చేయవాడు ఆయనే, అనేకులకు రక్షణ కలగ చేయునుగాక. ఈ నూతన ప్రార్థన మందిరముల నుండి వెలువడుతున్న అనేకులకు రక్షణ కలగ చేయునుగాక. ప్రతి బిడ్డ రక్షణ పొందుకుందురుగాక. లోకంలో పడి ఉన్న వారిని నిజమైన రక్షణలోకి నడిపించునుగాక. అదిగో అదిగో రక్షణ ఆకాశంలో నుండి బయలుదేరి వెళ్ళునుగాక. ఆకాశంలో నుండి రక్షణ కలగ చేయునుగాక. యవన బిడ్డలను తాకునుగాక, యవనస్తులను తాకునుగాక, రక్షణ పొందుకుందురుగాక, రక్షణ కలగ చేయునుగాక. యేసుక్రీస్తు నామములోనే రక్షణతో నింపునుగాక. యేసయ్యా, మా దేశంలో రక్షణ లేని వారు అనేకులు ఉన్నారు. చేయి పట్టుకుని, అలాగే చేయి పట్టుకుని, చేయి విడిచిపెట్టొద్దు. మా దేశంలో రక్షణ లేక చాలా మంది ఉన్నారు. అటువంటి వారికి రక్షణ దయచేయి దేవా. యేసయ్యా, మరణపు ఛాయలు అలుముకుంటున్నాయి, తుఫానులు సుడిగా సుడిగుండాలు కలిసికట్టుగా వస్తున్నాయి.
అయ్యా ప్రభువా, సాతాను విరుచుకుతూ ఉన్నటువంటి సమయంలో రక్షణ లేని అభాగ్యులు, రక్షణ లేని ఎంతో మంది యవన బిడ్డలు, రక్షణ లేని ఎంతో మంది కూడా మరణించుతూ ఉన్నారు నా తండ్రి. అయ్యా జ్ఞాపకం చేసుకో దేవా, రక్షణ లేకుండా ఎవరు మరణించకూడదు, రక్షణ లేకుండా ఎవరు చావకూడదు ప్రభువా. అయ్యా ప్రతి ఒక్కరికి రక్షణ దయచేయి యేసయ్యా. చేతులు జోడిస్తున్న ప్రభువా, రక్షణ దయచేయి. యవన బిడ్డలకు రక్షణ దయచేయి. చాలా యవన బిడ్డలు చెడిపోతున్నారు దేవా, చాలా మోసపోతున్నారు దేవా. యవన బిడ్డలు యవన బిడ్డలు మోసాలు చేస్తున్నారు, దొంగతనాలు చేస్తున్నారు. అయ్యా ప్రతి కుటుంబంలో యవన బిడ్డ దారి తప్పి తిరుగుతుంది, యవన బిడ్డలు దారి తప్పి లోకంలో కలిసిపోతున్నారు. అయ్యా యవన బిడ్డలను, పెద్దవారిని, చిన్నవారిని అందరినీ జ్ఞాపకం చేసుకొని రక్షణ కలగ చేయండి దేవా, రక్షణ కలగ చేయి దేవా. యేసయ్యా, నిజంగా నువ్వే కనుక మాకు రక్షణ ఇవ్వకపోతే మేము ఏమైపోయే వాళ్ళమో. మాకు వచ్చిన ఈ రక్షణ నా తోటి యవన బిడ్డలకు కావాలి, నా తోటి ముసలి వాళ్ళకు కావాలి, నా తోటి అయ్యా వృద్ధాప్యం కలిగిన వారికి రావాలి, నా తోటి చిన్న వారికి కలుగ చేయండి. ప్రతి గ్రామంలో అయ్యా క్రైస్తవులు నిలిచి ఉండాలి. అయ్యా సువార్తను అందనివ్వడం లేదు, సువార్తను ప్రకటింపబడ మాతృలు నా తండ్రి ఎంతో మంది సువార్తను ఆటంకపరుస్తున్నారు. అలాంటి వారికి కూడా రక్షణ కలగ చేయబడాలి నా తండ్రి. అయ్యా సువార్త అంటే విరోధముగా లేస్తున్న మనుషులకు రక్షణ కలుగ చేయండి, రక్షణ కలుగ చేయండి. నువ్వేంటో వారికి తెలియపరచు దేవా. ఎవరైతే సేవకులపై దాడి చేశారో, దాడి చేయబోతున్నారో వారిని అందరినీ దర్శించండి దేవా, దర్శించండి, దర్శించండి. లోకంలో రక్షణ కరువైపోయింది దేవా, సమాజంలో రక్షణ కరువైపోయింది, సువార్త కరువైపోతుంది దేవా, సువార్త కరువైపోతుంది దేవా. రక్షణ సువార్త అందరినివ్వండి దేవా. ఎంతో మంది ప్రాణ త్యాగాలు చేసినప్పటికీ సువార్త అందడం లేదు దేవా. అందించండి. లోకంలో ఉన్న వారిని పిలవండి, మీరు పిలిస్తే వస్తారు దేవా. రక్షణ తీసుకొని లోకంలో కలిసిన వారు అనేకులు ఉన్నారు. అలాంటి వారిని కూడా జ్ఞాపకం చేసుకోమని, అలాగే ఈ దేశంలో నివసిస్తున్నటువంటి ప్రజలందరికీ క్షేమము దయచేయి. ఈ దేశ ప్రజలకు క్షేమము దయచేయి, భద్రత దయచేయి. మా చుట్టుముట్టు పొరుగున ఉన్న దేశాలు మాతో సమాధానంగా ఉండాలి, మాతో సంతోషంగా ఉండాలి. చైనా దేశము, పాకిస్తాన్ దేశము, అయ్యా ప్రభు ఇంకా ఎన్ని దేశాలు ఉన్నాయో అన్ని దేశాలు మా భారతదేశముతో సమాధానంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. ఏ ఒక్కరు మా దేశ ప్రజలపై పగ పెట్టుకోకూడదు. ఏ దేశానికి ఎలాంటి పగలు ప్రతీకారాలు ఉన్నాయో యేసు నామములో ఆ దేశాలకు ఉన్నటువంటి పగలు ప్రతీకారాలు తొలగిపోవునుగాక. ప్రతి దేశము మన దేశముతో సమాధానంగా ఉందురుగాక. మన దేశము పక్కన దేశాలతో సంతోషముగా ఉందుముగాక. అన్ని దేశాలు కలిసికట్టుగా దేవునిగా మార్చబడునుగాక. కారు చిచ్చులు తుఫానులు ఆర్పివేయబడునుగాక. మన దేశంలో భద్రత, క్షేమము, ఆరోగ్యము, నెమ్మది కలుగ చేయునుగాక. మన దేశంలో కరువు కాటకాలు తొలగిపోవునుగాక. మన దేశ మన దేశ యవన బిడ్డలు మంచి స్థితిలో స్థిరపడుదురుగాక. పేదరికము తొలగిపోవునుగాక. పేదరికము తొలగిపోవునుగాక. చీకటి తొలగిపోవునుగాక. దేశాలన్నీ కలిసి కట్టుగా ఉందురుగాక. మరొక్కసారి ప్రాధేయపడుతున్నా, మా పక్కనున్న దేశాలు మాతో సమాధానంగా ఉండేటట్టుగా చేయండి, మాతో కలిసి కట్టుగా ఉండేటట్టుగా దయచేయండి. అయ్యా, మా దేశం అంటే ఏ దేశానికి పగ ఉందో, ఏ దేశానికి ఏది ఉందో ఆ దేశాలలో ఉన్నటువంటి పగలు ప్రతీకారాలు తీసివేసి మా భారతదేశముతో సమాధానముగా సంతోషంగా ఉండేటట్టుగా దయచేయండి. ఈ భారతదేశం లౌకిక దేశం నా తండ్రి, సామరస్యము కలిగిన దేశము నా తండ్రి. మరి ఈ దేశం మీదకి ఏ దేశము రాకుండానట్లుగా మా దేశ సరిహద్దులలో మీరు నెమ్మది పరిచి శాంతి పరచమని కోరుతున్నాను. మా దేశ యవన బిడ్డలను రక్షించండి, మా దేశ యవన యవనస్తులను రక్షించండి, మా దేశ ప్రజలకు క్షేమము, భద్రత, ఆరోగ్యాన్ని కలుగచేయండి. పేదరికంలో ఉన్నటువంటి మా దేశాన్ని, అప్పులలో ఉన్నటువంటి మా భారతదేశాన్ని అప్పులు లేకుండా దేశంగా మార్చు. మా దేశమే ఇతరుల దేశాలకు అప్పుగా ఇచ్చేటట్టుగా చేయండి. మా దేశము ఉన్నత శిఖరాలపై నిలబడాలి. మా దేశం మా దేశానికి ఓ మంచి ప్రఖ్యాతతో మర్యాదతో అన్నిటిని దయచేయమని కోరుతున్నాను. ఈ దేశ ప్రజలందరికీ భద్రత, రాజకీయ నాయకులకు అందరికీ క్షేమము, స్వపరిపాలన దయచేయమని యేసు నామంలోనే అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేశ ప్రజలందరి మీద శాంతి సమాధానం కురువునుగాక. దేశ నలుమూలల ప్రజలకు రక్షణ అందునుగాక. మన దేశముతో పొరుగున ఉన్న దేశాలు సమాధాన పడునుగాక. మన దేశ ప్రజలు పొరుగునున్న దేశములతో సమాధానము పడుదుముగాక. ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి దేశాలుగా ఉందుముగాక.
దేవుడే ఆశీర్వదించబడిన దేశముగా భారతదేశము అఖండ దేశముగా దేవుడు నిలుపునుగాక. ఆమేన్, ఆమేన్.